Good morning ladies, good morning. ఇవాళ డేటు మూడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగు. రెండో పార్టు ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు సూత్రాల్లో రెండో పార్టు రిలీజ్ చేస్తున్నాను. ఇప్పుడు బీసీటీ రిలీజ్ చేస్తాం, డేట్ చెప్తాను. దానికి ముందు ఈ సూత్రాలన్నీ మనం తెలుసుకుంటే తర్వాత ఎలా చేయాలో తెలుస్తుంది. అందులో ఇదివరకు బీసీటీలో ఎలాగైతే exchange fee two point five ఉండేదో అమ్మకం వైపు కొనుగోలు వైపు అది అలాగే యథావిధిగా ఉంటుంది. అందులో బీసీటీలో అలాగే నడుస్తుంది. అలాగే బీసీటీలో కాయిన్ కొనుక్కున్న వారి నుంచి ఎవరైతే కాయిన్స్ కొనుక్కుంటారో వారి నుంచి వారి రిఫరల్లో ఉన్న యాభై మంది కమిషన్ వస్తుంది. ఇది నాన్ స్టాకబుల్. పన్నెండు లెవెల్స్లో ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. ముప్పై ఎనిమిది లెవెల్స్లో ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. పన్నెండు లెవెల్స్లో నాన్ స్టాకబుల్ ఎయిటీ పర్సెంట్ ఇస్తు వస్తుంది. ముప్పై ఎనిమిది లెవెల్లో ట్వంటీ పర్సెంట్ వస్తుంది. ఇది ఒకటి. అలాగే ఇప్పుడు నేను చెప్పింది నాలుగో సూత్రము మరి ఐదో సూత్రం. ఇంకా ఆరో సూత్రం చెప్తాను. ఇదేంటంటే బీసీట్లో కొనుక్కున్న కాయిన్స్ని డైరెక్ట్గా మైనీడ్స్లోనే వాడుకోవాలి. బీసీట్లో కొనుక్కున్న కాయిన్ బీసీట్లో కొనుక్కున్న కాయిన్స్ని డైరెక్ట్గా మైనీడ్స్లోనే వాడుకోవాలి. తిరిగి మళ్ళీ బీసీట్లో రీట్రేడింగ్ చేయకూడదు. అంటే రీట్రేడింగ్ అంటే మళ్ళీ అక్కడే కొనుక్కొని, అంటే బీసీట్లో అక్కడే అమ్మే విధానం చేయకూడదు. అంటే రీట్రేడింగ్ చేయకూడదు. ఎందుకు అలా చేయకూడదు అంటే కిబోలో ఉన్నటువంటి మెయిన్ నెంబర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే KIBHO అకౌంట్స్ ఉన్న వాళ్ళు, వాళ్ళందరికీ న్యాయం జరగాలంటే, సరైన న్యాయం జరగాలంటే ఈ విధానాన్ని ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే ఉదాహరణకి ఇంటర్నేషనల్లో ఒక రూపాయి ఉంది. మన పద్ధతి ప్రకారం బీసీటీ బోనస్ రేటుగా రెండు రూపాయలు ఉంటుంది. బీసీటీ బోనస్ రేటుతో కలిపి ఇక్కడ దీంట్లో రెండు రూపాయలు ఉంటుంది. ఇలా రెండు రూపాయలు ఉన్నప్పుడు ఇలాంటప్పుడు అవుటర్స్ వచ్చి బీసీట్లోను రెండు రూపాయల రేటు ఉన్నప్పుడు కొనేసుకొని కిబోలోను ఉన్నవాళ్ళు కాకుండా వీళ్ళు ఎలాగ అమ్ముకోవచ్చో కాయిన్స్, దానివల్ల ప్రమాదం ఏంటో చెప్తాను. రెండు రూపాయల రేటు ఉన్నప్పుడు బీసీట్లో కొనుక్కొని, ఉదాహరణకి వీళ్ళు తొమ్మిది రూపాయలు ఇంటర్నేషనల్లో ఉన్నదనుకుందాం, కొద్ది రోజులు కొన్ని నెలల తర్వాత తొమ్మిది రూపాయలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మన బీసీట్లో దాని రేటు పది రూపాయలు ఉంటుంది. ఈ పది రూపాయల రేటు ఉన్నప్పుడు వాళ్ళు ఈ కాయిన్స్ అమ్మడం మొదలు పెడతారు. వీళ్ళు ఎలా ఉంటుంది ఎలా ఉంటుందంటే అవుటర్స్ వస్తారు బీసీట్లు కొనే వాళ్ళు అంటారు, మన వాళ్ళు ఒక్కరే ఉండరు, కిబోలో ఉన్నవనే ఉండరు. అయితే వీళ్ళు ఓ పది లక్షలు ఇరవై లక్షలు కోటి రూపాయలు పెట్టుబడి పెట్టేసి కాయిన్స్ కొనుక్కొని ఇక్కడ ఏమి కొనేస్తారు. తొమ్మిది రూపాయల రేటు ఇంటర్నేషనల్ ఉంటే పది రూపాయలకి మన ఆటోమేటిక్ బీసీట్లోని వస్తే వీళ్ళు ఐదు ఆరు రూపాయలకే వీటిని అమ్మేయడం మొదలు పెడతారు. ఎందుకు? రెండు రూపాయలకే కొన్నారు కాబట్టి మరో రెండు రూపాయలు మూడు రూపాయలు వేసుకునే సరే చాలా లాభం వస్తుంది. ఒక ఐదు రూపాయలు వేసుకున్నా ఏడు రూపాయలు ఉంటుంది. అంటే తొమ్మిది రూపాయలు ఉన్నది పది రూపాయలు పెడితే వీడు ఆరు రూపాయలకి ఏడు రూపాయలకి ఎనిమిది రూపాయలకి అమ్మేస్తుంటారు. అలా అమ్మేస్తున్నప్పుడు మళ్ళీ కిబోలో ఉన్న వాళ్ళు అంతకంటే తక్కువ రేటుకి కోడ్ చేయాలి. అప్పుడు ఐదు రూపాయలు మూడు రూపాయలు చేయాలి. అంటే మనకు రావాల్సినటువంటి న్యాయం, మనకు రావాల్సిన లాభం మనకు కాకుండా అవుటర్స్కి వెళ్తుంది. కానీ నా ఉద్దేశం అది కాదు కదా. కానీ నేను ఈ KIBHO కంపెనీ పెట్టిన ఉద్దేశం, మీ అందరికీ కమ్యూనిటీగా చేర్చుకున్న ఉద్దేశం, ఇన్ని అకౌంట్లు మీకు ఇచ్చిన ఉద్దేశం అది కాదు. KIBHO కాయిన్స్ని, స్టేకింగ్లో ఉన్న కాయిన్స్ని మంచి రేటు తీసుకొచ్చి మీకు అందించాలని, మీ కుటుంబాలకు అందించాలని, మీ పిల్లలకు అందించాలని, మీ తరాల తరతరాలకి అందించాలని ఒక చక్కటి ఆలోచన చేసి వందేళ్ళకి పైబడిగా ఈ కాయిన్స్ అన్నీ మీరు అమ్ముకునేలా చేయాలని చెప్పాను కదా. పది రూపాయలు ఉన్నప్పుడు మీరు అమ్మేసుకోవచ్చు, వంద అయినప్పుడు నాకు లేవే అని అనుకోకూడదు. వంద అయినప్పుడు మీరు అమ్మాలా. రెండు వందలు అయినప్పుడు మీరు అమ్మేసుకోవచ్చు. వెయ్యి అయినప్పుడు అరే నా దగ్గర కాయిన్స్ ఉంటే బాగున్నాను మీరు అనుకోకూడదు. వెయ్యి ఉన్నప్పుడు కూడా మీకు స్టాకబుల్ కాయిన్ నుంచి మీకు కాయిన్ రావాలి. ఇలా కాయిన్ రేటు ఎంత ఉన్నా తగ్గినప్పుడు కానీ పెరిగినప్పుడు కానీ మళ్ళీ తగ్గినప్పుడు కానీ మళ్ళీ పెరిగినప్పుడు పెరిగినప్పుడు కానీ మీరు ఎప్పుడు కూడా అన్ని రేట్లలోనూ మీరు భాగస్వాములు ఉండాలనేదే KIBHOలో నేను చేసుకున్నటువంటి ప్లాన్. ఇప్పుడు అలా కాకుండా KIBHOలో కాయిన్స్ అన్నీ తక్కువ రేటు కొనుక్కొని ఖచ్చితంగా నేను తీసుకున్నటువంటి ఇంటర్నేషనల్ కంటే ఇక్కడ ఒక రూపాయి ఎక్కువ, పది రూపాయలు దాటిన తర్వాత ఇంటర్నేషనల్ కంటే పది రూపాయలు రేట్ ఎక్కువ అనే సూత్రం ఏం చేస్తుందంటే చాలామంది మేధావులు ఆలోపి ఆలోచింపచేస్తుంది. అక్కడికంటే ఇక్కడ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఇది ఒక ఏల వేలం పాటలో వేసినటువంటి ఒక వస్తువులాగా పెరుగుతూ ఉంటుంది కాబట్టి అప్పుడు తక్కువ కొని ఎక్కువ రేటు వచ్చినప్పుడు అమ్ముకోవాలని డబ్బులు చాలా ఎక్కువ పెట్టుబడులు పెట్టేసి కొనేసి ఉంచుకున్నారంటే నష్టపోయేది ఎవరు? మనం. అంటే మన కాయిన్స్ మన దగ్గరే కొనుక్కొని బీసీట్లు కొనుక్కొని KIBHO కాయిన్స్ కంటే తక్కువ అంటే మన కాయిన్స్ మళ్ళీ బీసీట్లో అమ్ముకుంటే KIBHOలో ఉన్న వారందరికీ నష్టం జరుగుతుంది. అందుకోసమనే బీసీట్లో కొనుక్కున్న వాళ్ళు రీట్రేడింగ్ చేయకూడదు. మళ్ళీ చెప్తున్నాను, బీసీట్లో కొనుక్కున్న వాళ్ళు రీట్రేడింగ్ చేయకూడదు. అంటే అందులో కొని అందులో అమ్మకూడదు. బీసీట్లో కొనుక్కున్న వాళ్ళందరూ మైనర్స్లోనే కరెన్సీకి వాడుకోవాలి. అలా చేయడం వల్ల ఈ మదుపర్లు లేని డబ్బున్న వాళ్ళు, ఈ పెత్తందారులు ఎవరు కూడా బీసీట్లో ఎంటర్ అవ్వలేరు. ఇంటర్నేషనల్లోకి వెళ్ళొచ్చు, అక్కడ పెరిగినప్పుడు అమ్ముకోవచ్చు, తగ్గినప్పుడు కొనుక్కోవచ్చు, ఇవన్నీ చేసుకోవచ్చు. కానీ బీసీట్లోనూ వాళ్ళందరి తాలూకు హవా ఉండకూడదు. అప్పుడు మనం ఎక్కడ రేటు బాగుంటే అక్కడ అమ్ముతాం కాబట్టి మనం మంచి లాభాలు పొందుతారు, మీరందరూ గొప్పోళ్ళు అవుతారు. ఇదే KIBHO కమ్యూనిటీ మాత్రమే డెవలప్ అవ్వాలి, వీళ్ళకి మాత్రమే న్యాయం జరగాలనే నా ఆలోచనకి సూత్రమే ఈ ఇప్పుడు నేను చెప్పిన ఏ తార్కాణం. మీరు బాగుపడాలి, మీరే బాగుపడాలి అంటే ఎవరు? KIBHOలో ఉన్న అకౌంట్స్ హోల్డర్స్. ఇప్పుడు KIBHO కాయిన్స్ కొనుక్కున్న అందరూ వాళ్ళు బాగుపడతారు. ఎప్పుడు ఇంటర్నేషనల్లో కానీ బీసీట్లో కానీ కొనుక్కొని ఇక్కడ మైనర్స్లో కానీ అక్కడ ఇంటర్నేషనల్లో వేరే యాక్షన్ కానీ అమ్ముకోవచ్చు. కానీ బీసీటీ కాయిన్స్, KIBHOలో ఉన్న కాయిన్స్ బీసీటీలో అమ్ముకునే హక్కు మీకు మాత్రం ఉండాలి. ఇక్కడ మరొకరు ఎవరు దీంట్లోనూ ఎంటర్ అవ్వకూడదు. అందుకనే మైనర్స్లోకి వచ్చిన వాళ్ళందరూ బీసీట్లు కొనుక్కోవచ్చు, కానీ బీసీట్లు కొని బీసీట్లు అమ్మకూడదనే సూత్రాన్ని తీసుకొచ్చాను. ఇది మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నేను అవి పంపించినవి చాలా జాగ్రత్తగా చదువుకోండి, బాగా చదువుకొని అర్థం చేసుకోండి. హిందీ ఇంగ్లీష్లో చేశాను, మీరు ఎవరైనా వీడియోలు చేస్తే దాన్ని బేస్ చేసుకొని చేయండి. నేను చెప్పిన విషయాలన్నీ చెప్పండి. Thank you.
సో ఈ ఈ ఇరవై ఐదు సూత్రాలని జాగ్రత్తగా విని అర్థం చేసుకుని అందరికీ చెప్పండి. ఇప్పుడు రిలీజ్ కాబోతున్న మైనీడ్స్ గొప్పగా మార్చొస్తుంది, మళ్ళీ చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఈ ఇరవై ఐదు సూత్రాలు ఇండియాలో మన కాయిన్ నెంబర్ వన్ చేస్తుంది. అలాగే ప్రపంచంలో కూడా మంచి పొజిషన్ తీసుకుపోతుంది. మీ అందరికీ ఎంతో మేలు జరుగుతుంది. దీని మీద మీరు ఆలోచించుకొని ఉండండి. త్వరలో నేను ఓ గొప్ప విషయాన్ని, ఓ మంచి విషయాన్ని, మీ అందరికీ నచ్చే విషయాన్ని నేను చెప్పబోతున్నాను. ఈ సూత్రాలన్నింటినీ జాగ్రత్తగా చేసుకోండి. మైనీడ్స్లో అనూహ్యమైన మార్పులు తీసుకొస్తున్నాను. ఈ ఇరవై ఐదు సూత్రాల్లోనే మొత్తం మన అందరి జీవితాలకి అద్భుతం జరిగే విధంగా రాశాను. Thank you, thank you all. గొప్ప వార్త కోసం ఎదురు చూడండి. Thank you.